Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? కమ్మగా ఉండే చామదుంపల ఇగురు ఈ తీరులో చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. వద్దు అన్న వాళ్ళే అడిగి మరీ చేయించుకు తింటారండి. ఖచ్చితంగా నేను చెప్పే ప్రాసెస్లో ఓసారి చేసి చూడండి, అమోఘమైన రుచితో ఉంటుందండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చామదుంపలు చాలామందికి ఇష్టం ఉండదండి, కానీ ఈ తీరులో చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత అందులో ఆవాలు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తరువాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 2-3 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది మరీ సన్నగా తరగనవసరం లేదు, మీడియం సైజులో తరుక్కుంటే సరిపోతుంది. చక్కగా ఇలా ఉల్లిపాయ వేగేటప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ చామదుంపల ఇగురు 3 డేస్ వరకు నిల్వ కూడా ఉంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. చామదుంపలు కాస్త జిగురుగా ఉంటాయండి, కానీ నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే జిగురు అనేది అస్సలు ఉండదండి. ఈ విధంగా ఉల్లిపాయ చక్కగా మగ్గిన తరువాత 4 టమోటాలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. టమోటాలు అయితే కాస్త ఎక్కువ మోతాదులోనే తీసుకోవాలండి. టమోటా ఎక్కువ తీసుకోవటం వల్ల చామదుంపల ఇగురు చాలా రుచిగా ఉంటుందండి. చక్కగా ఇలా మూత పెట్టేసి టమోటాను కూడా మగ్గించేసుకోవాలండి. హై ఫ్లేమ్లో టమోటాని మగ్గించుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తరువాత ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు టమోటా యాడ్ చేసిన తరువాతే యాడ్ చేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్తో పాటు రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న చామదుంపలను ఇందులో యాడ్ చేసుకొనేసి ఒక 3 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ మగ్గించుకున్నామంటే మనకి చామదుంపల్లోని జిగురు మొత్తం పోతుందండి. అస్సలు జిగురు అనేది ఉండదండి, కాస్త జాగగా ఉంటుందండి చామదుంపలు అనేది. ఇలా కలుపుకొని మగ్గించుకోవటం వల్ల చామదుంపల్లోని జిగురు మొత్తం పోతుంది. చక్కగా ఒక 3 మినిట్స్ పాటు ఇలా మగ్గించుకోవాలండి. ఆవాలు మెంతులు దోరగా వేపి పౌడర్ చేసుకోవాలండి. ఆ పౌడర్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా నేను చెప్పిన మసాలా పౌడర్లన్నీ యాడ్ చేసుకోండి. మెంతులు ఆవాలు దోరగా వేపి ఆ పౌడర్ని ఈ కర్రీలో యాడ్ చేయటం వల్ల మంచి రుచి వస్తుందండి. ఖచ్చితంగా మీరు ఈ మసాలాతో ఓసారి చామదుంపల ఇగురు ట్రై చేయండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. చక్కగా ఈ మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా ఓసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి శుభ్రపరచుకొని నానబెట్టి ఆ గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలండి.
చింతపండు గుజ్జు మనకి చామదుంపల్లో కలిసే విధంగా ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. చాలా సింపుల్ కర్రీ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ వరకు ఉడికించుకున్నామంటే మనకి ఎంతో రుచికరమైన చామదుంపల ఇగురు రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో చాలా బాగుంటుందండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే మన చామదుంపల ఇగురు రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా చామదుంపల ఇగురు చేసుకునేటప్పుడు మనకి చామదుంపలు ఉడికించుకున్న తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా మనం కర్రీలో యాడ్ చేయకూడదండి. కాస్త చిన్న చిన్న ముక్కలుగా చాక్తో కట్ చేసి యాడ్ చేసుకుంటే మనం వేసిన మసాలా మొత్తం ముక్కలకు బాగా పడుతుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. చామదుంపల ఇగురు చూస్తేనే తినాలనిపించే విధంగా ఉంది కదండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రెసిపీకి ఓ లైక్ చేయండి. Thank you.